ఒక ఇడ్లీ అండి.
హా, ఓకే.
కాదు కాదు కాదు, ఒక వడ.
హా.
కాదు కాదు కాదు, ఒక బోండా.
హా?
లేదు లేదు, ఫైనల్ దోశ ఇచ్చేసేయండి.
కిట్టు ఇట్రా, నువ్వే కట్టు.
ఏం కావాలి మేడం?
ఒక దోశ.
దోశ. బా
ఏయ్ మే చేయి, ఏం చేస్తున్నావు? మీ ఓనర్ బిల్లు,
మేడం మేడం ఏమైంది ఏమైంది మేడం?
మీ ఓనర్ బిల్లు.
మేడం మేడం ఒక్క నిమిషం మేడం.
యా ఏమైంది?
దోశలో చెమటేస్తున్నాడు.
ఆయిల్ తక్కువ ఉంటుందిలే.
చెమటేస్తే ఆయిల్ ఎక్కువైద్దా?
ఏంటి?
ఇది నాకు ఎప్పుడు తెలియదే, ఈసారి ట్రై చేద్దాం.
I mean బై మిస్టేక్.
నాకు అవసరం లేదు మీ పార్సల్.
రే కిట్టుగా నీకు ఎన్నిసార్లు చెప్పినా జాగ్రత్తగా ఉండమని చెప్పి, నీ వల్ల నా కిరాణా కొట్టు బంద్ అయింది, ఇప్పుడు హాస్టల్ కూడా బంద్ అయింది.
మీకు హాస్టల్ ఉండేనా మ్యామ్?
ఆ ఉండేనమ్మా, నీలాంటిది ఒకటి ఉండే, అగరబత్తి అగరబత్తి అని చెప్పి నా హాస్టల్ నిండా పొగ నింపింది.
ఏమైంది?
దాని దెబ్బకి పక్కన ఉన్నోళ్ళు బంద్ చేయమని చెప్పినారు. ఇప్పుడు ఈ టిఫిన్ సెంటర్ చూసుకుందామంటే వీడి వల్ల అది కూడా క్లోజ్ అయ్యేటట్టుంది. రే కిట్టుగా ఇంకొకసారి ఇట్లా చేసిన అనుకో గుండు పగులుతుంది. పని చేసుకో.
Thank you. తిన్నాక ఇంకోటి ఆర్డర్ చేశాను.
నువ్వు ఇది నెలకే గంట పట్టిద్ది, మళ్ళీ ఇంకో ప్లేటా?
ఏ పోరా.
వీడేంటి ఇట్టే చూస్తున్నాడు? శివాని, ఆడ కూర్చున్నాడు ఎందుకో నన్నే చూస్తున్నాడు అనిపిస్తుంది.
హా మ్యామ్. ఛీ మ్యామ్, నాకు సిగ్గు.
హా, నీ సిగ్గు సికింద్రాబాద్ సంతలో పెట్టా, నువ్వెందుకు సిగ్గుపడుతున్నావు? పోయి వాడికి ఏం కావాలో కనుక్కోపో.
హా. ఇంకేం కావాలి?
ఏ తప్పుకో, కనబడట్లేదు.
రే కిట్టుగా, వీడు రోజు వస్తున్నాడు, జనాలు నార్మల్గా చంపుతాడు, వీడు చూపులతోనే చంపేస్తున్నాడు రా.
ఒక నవ్వు పడేయండి మ్యామ్, వాడే ఉంటాడు, డైలీ కస్టమర్ కదా, బిజినెస్ పెరిగిద్ది అంతే.
అంతే అంటావా? సరే. వీడేంట్రా ఇంత స్పీడ్ నడుచుకుంటూ వస్తున్నాడు? యా బిల్లా టూ హండ్రెడ్.
బిల్ చేంజ్ ఉంచు, పర్లేదు, రేపు తీసుకుంటాను. ఇది నీ tip.
Thank you sir.
Cute boy, see you tomorrow.
Bye. ఇలాంటి రోజుకొకడు వస్తే చాలు.
అబ్బాయి డైలీ వంద వంద ఇస్తే ఎంత బాగున్నావు.
వెలో. Yeah
Two plate idli parcel.
అక్కడ ఇచ్చేసేయండి, అక్కడ ఇచ్చి వెయిట్ చేయండి, వచ్చేస్తుంది.
ఎక్స్క్యూజ్ మీ, నేను ఎవరో తెలుసా?
తెలీదు.
నవీన్, నిజాంపేట్ నవీన్.
నిజాంపేట ఎక్కడా?
మా బావ కార్పొరేట్ ఇక్కడ.
ఇప్పుడు నీకేం కావాలి?
గీ వెయిటింగ్ గీటింగ్ మనతో నడవదు, తెప్పియండి.
ఎవరితో మాట్లాడుతున్నావు? హిమాయత్ నగర్ Harika ఇక్కడ. ఏమనుకున్నావు?
Harika ఎవరు?
థూ దరిద్రుడా.
అదంతా తెలియదు sir. Two forty rupees bill అయింది, ఇస్తే అక్కడ వెళ్ళి పార్సల్ తీసుకోవచ్చు.
హలో, బిల్ ఎవరిని అడుగుతున్నావు? మా బావ ఇక్కడ కార్పొరేటర్ మల్లేశం.
మల్లేశం అంటే పక్క గల్లీలో ఉంటాడా?
అవును.
అది కార్పొరేటర్ కాదు బే, కార్పెంటర్ మల్లేశం. వాడే నా దగ్గర డబ్బులు తీసుకొని పని కానీలే, నువ్వు వచ్చి నాతో మాట్లాడుతున్నావా ఇంకా? వెళ్ళండి సార్.